లూయిస్ బ్రెయిలీ జన్మదినోత్సవం సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీ కిషన్ రెడ్డి దివ్యాంగులను కలిశారు.
వాళ్ళ జీవితాలలో ఒక వెలుగు ప్రసాదించినటువంటి గొప్ప మహానుభావుడు లూయిస్ బ్రెయిలీ యొక్క జయంతి కార్యక్రమాన్ని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. జీవితంలో దివ్యాంగులకు అన్ని రకాలుగా ఈ సమాజం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దివ్యాంగులకు సంబంధించి ఏ ప్రభుత్వం అయినప్పటికీ వాళ్లకు ఏ రకమైనటువంటి నిధుల కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వము సంక్షేమం కోసం వంద రూపాయలు ఖర్చు పెడుతున్నప్పుడు ఆ వంద రూపాయలలో మొదటి రూపాయి దివ్యాంగుల కోసం ఖర్చు పెట్టాలనేది ఈరోజు అందరి ముందు చర్చించాల్సినటువంటి అంశము. అది ఏ ప్రభుత్వం అయినా కూడా దివ్యాంగులకు నిరుద నిధుల కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దివ్యాంగులకు అనేక రకాల చర్యలు తీసుకున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా దివ్యాంగులకు ఏ రకమైనటువంటి పరికరము కావాలన్నా కూడా అది ట్రైసైకిల్ కానీ, బ్యాటరీతో కూడినటువంటి ట్రైసైకిల్ కానీ, దివ్యాంగులకు కావాల్సినటువంటి ప్ర చదువుకోవడానికి కావాల్సినటువంటి ప్రత్యేక మొబైల్ ఫోన్ కానీ, వీల్ చైర్ కానీ, స్టిక్కర్స్ ఏదైనా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరి అన్ని అనేక రకాలుగా ఎన్ని వందల కోట్ల రూపాయల ఖర్చు అయినా సరే ఉచితంగా ఇవ్వాలనేది నిర్ణయం తీసుకొని అది ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. అది ఏ రకమైనటువంటి వస్తువు వాళ్ళ జీవితంలో వాళ్ళకి కావాల్సి ఉంటే అది ఇవ్వడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దివ్యాంగులకు వస్తువులు అందజేస్తూ ఉంది. ఇప్పటికే కొంత హైదరాబాద్లో కొన్ని క్యాంపులు, అసెస్మెంట్ క్యాంపులు, దివ్యాంగులందరినీ పిలిచి మీకేం కావాలా, ఏ వస్తువు కావాలా, మీరు దినసరి కార్యక్రమాలు కొనసాగించడం కోసం ఏం కావాలని చెప్పి వాళ్ళని అడిగి ఆ రకంగా అసెస్మెంట్ చేసి క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. తొందరలోనే వాళ్ళందరికీ వాళ్ళు అడిగినటువంటి వస్తువులు కూడా ఇవ్వబోతూ ఉన్నాం. అంతేకాకుండా దివ్యాంగులకు మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు శాతానికి పెంచడం జరిగింది. గతంలో దివ్యాంగులు అనేటువంటి వాళ్ళు ఏడు రకాలుగా ఉన్నటువంటి వాళ్ళనే దివ్యాంగులుగా గుర్తించేటువంటి వాళ్ళు. ఈరోజు ఇరవై ఒక్క రకాలుగా ఉన్నటువంటి మరి శరీరంలో లోపాలు ఉన్నటువంటి ఇరవై ఒక్క రకాలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా దివ్యాంగులుగా గుర్తించి వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకునేటువంటి ప్రయత్నం ప్రభుత్వాల నుంచి అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగులకు రక్షణ కల్పించేటువంటి వాళ్ళని ఎవరిని కూడా విమర్శించకుండా, వాళ్ళని అవమానం చేయకుండా, వాళ్ళకు మరి వాళ్ళకు రక్షణ కల్పించేటువంటి చట్టాన్ని కూడా రాజ్యాంగబద్ధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము వాళ్ళకు కల్పించడం జరిగింది. అంతేకాదు, గతంలో దివ్యాంగులను అవయవ లోపం ఉన్నటువంటి వాళ్ళు అని మాటతో అర్థం వచ్చే విధంగా వాళ్ళని పిలువబడేటువంటి వాళ్ళు ఈరోజు ఆ మాటను నిషేధించి దివ్యాంగులు అనేటువంటి ఒక మంచి పదము, దేవుడి బిడ్డలు అనేటువంటి ఒక మంచి పదాన్ని నరేంద్ర మోడీ గారు స్వయంగా సూచించి ఈరోజు దేశవ్యాప్తంగా మరి అవయవ లోపం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దివ్యాంగులుగా పేరు పెట్టినటువంటి ఘనత మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఈ రకంగా దివ్యాంగుల కోసం హౌసింగ్ అలాట్మెంట్ చేసిన, ఎడ్యుకేషన్లో చేసిన, మరి ఎడ్యుకేషన్ సీట్లలో కూడా వాళ్ళకు ప్రోత్సాహం కల్పించాలి, వాళ్ళకు ప్రాతినిధ్యం ఇవ్వాలని భారత ప్రభుత్వం ఆ రకంగా చేస్తూ ఉంది. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పారా ఒలింపిక్స్, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఒలింపిక్స్లో ఈరోజు భారతదేశము అత్యధికమైనటువంటి పతకాలు సంపాదిస్తూ ఉంది.